అందరికీ హాయ్ అండి. సండే రోజు ఆదివారం మార్నింగ్ ఉదయం అని ఏ రోజైనా సరే పూజ చేసుకోవాలి కదా బాబావారికి. అసలు మానకుండా ఉండడం అంటూ ఉండదు. ఒక్కరు ఊరు వెళ్తే తప్ప, ఊరు వెళ్ళినప్పుడు కూడా తను చేస్తారు. నేను ఊరు వెళ్తేనే చేయటానికి ఉండదు. పూజ అయిపోయింది. స్వీటీ చూసారా మంచిగా నిద్రపోతుంది, ఇంకా లేవలేదండి. అది లేచింది, కాకపోతే ఇంకా పడుకొని తను వెళ్ళిన తర్వాత ఇంకా అలా పడుకొని ఉంది. సరే పూజ అయిపోయింది కదా అని బొబ్బాస్గా కోసానండి. ఉంటే ఇంకా అది తిందాం కదా, మార్నింగ్ టిఫిన్ ఏం చేయట్లేదులేండి, అదొకటే తిందాం కదా అని బొబ్బాయి కట్ చేసాను. స్వీటీ వస్తుంది చూడండి నెమ్మదిగాను, దానికి స్మెల్ తెలిసిపోద్ది అండి కట్ చేయడం. ఈ లోపు వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట వాసనకి. మీకు చాలా నెమ్మదిగా వస్తుందండి, ఏమి తెలియనట్టుగా వస్తుంది. నేను ఈ లోపు సర్లే అది ఎలాగ వస్తుంది కదా, ఈ లోపు నేను కూడా తిందాం కదా అని ఒక రెండు ముక్కలు తింటున్నాను. ఇంకా అది వచ్చిన తర్వాత ఇంకా దానికి పెడతా కానీ ఒప్పుకోదండి, ఇంకా లోపల ఉంది చూస్తుంది, రావాలా వద్దా అని ఆలోచిస్తుంది. అదిగోండి చూసారా, చెప్పానా నెమ్మదిగా వస్తుంది అండి అని. అది చాలా తెలిసిపోద్దండి ఏ కూర అయినా ఏది తింటే. అందరూ బొబ్బాయి అంటే ఇంకా ఇష్టం కదా బొబ్బాస్కి. వెంటనే వస్తుంది చూసారు, కింద పడిందని అది వద్దంటే అండి, కింద పడ్డది మాత్రం తినదు. ప్లేట్లన్నా పెట్టాలి లేకపోతే నోటికన్నా పెట్టాలి. చూసారా వెళ్ళిపోతుందంట. సరే రా తినిపిస్తానంటే మళ్ళీ బ్యాక్ వచ్చింది. ఇంకా అది తినదండి కింద పడ్డది. నేను ఇంక ఇలాగ తినిపించేస్తాను, దానికని ఉంచాను కదా, నేను ఎలా తినేసానులేండి, ఇంకా దానికే ఉంచాను, ఇంకా దానికి పెడుతున్నాను. అందులో దానికి ఇష్టమైనది బాగా ఫ్రూట్స్ అంటే బొప్పాయి ఒకటి, ఇంకా వేరుశనక్కాయలు ఒకటి, ఇవి బాగా ఇష్టంగా తింటుంది. ఇంక సండే కదా అని తను మటన్ పట్టుకొచ్చారు. ఇంకా కలబొట్టు మటన్ ఏమో నేను తినడం కోసమని, అదే నా ఇద్దరికీ లేండి. కాకపోతే ఇది ఉంది చూసారా, అది నేను తినను, అది కలబొట్టు అంటారు కదా అందుకోసమని టమాటా వేసి ఇంకా చేస్తున్న దగ్గరగా చేసేద్దామని. కొంచెం రసం ఉందిలేండి, ఇంకా అది అది సరిపోద్ది కదా. ఇంకా ఈవినింగ్ మాత్రం చేస్తానండి, ఒక కూర మాత్రమే చేస్తాను. ఇంకా పులుసు కొంచెం పెడదాం అనుకున్నాను గలబోటు, అది సాయంత్రం చేస్తాను. ఇంకా ఆయిల్ మాత్రం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే మటన్ కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. ఇప్పుడైతే స్వీట్ అన్నం తింటుంది, కాకపోతే అది చాలా తినాలా వద్దని తింటుంది అన్నమాట. తినిపించాలేమో చూస్తాను, ఒకవేళ తినకపోతే తినిపించేస్తానులేండి, ఇంకా అలవాటే కాబట్టి. ఇంకో పక్కన రైస్ పెట్టాను, పక్కన కూర వేస్తున్నా, ఆయిల్ మరుగుతుంది కదా. ఇంక ఇలా గరిటె చూస్తే అక్కడ లేదు, టబ్లో వేసేసాను. అందుకని గరిటె తేవడం కోసమని వెళ్ళాను. అదే ఇంకా ఇంకా ఆనియన్స్ అది వేసేస్తున్నాను. కొంచెం బాగా మెల్ట్ అయిన తర్వాత కొంచెం లైట్గా ఉప్పు వేస్తాను, ఎక్కువ వేయలేండి ఎందుకంటే మటన్ కాబట్టి. ఇంకా ఒక స్పూన్, అది కూడా అర స్పూనే వేసాను. ఇంకా మా తర్వాత లాస్ట్లో వేస్తానండి. ఇంకా అక్కడ గిన్నె ఉంటే తీసి పక్కన పెట్టాను, అక్కడ ఏమన్నా ఉంటే నాకు ఎందుకో నచ్చదు. ఇంకా ఆనియన్స్ కలిపేసిన తర్వాత ఈ లోపు సిమ్లో పెట్టాను, మగ్గుతాయి కదా అని. ఈ లోపు గిన్నెలు అవి టబ్లో ఉన్నాయి కదండి, నైట్ ఇడ్లీ వేసుకున్నవి అవి, ఇంకా అవన్నీ అక్కడే అక్కడే సర్దేస్తున్నాను. లేకపోతే ఇంకా అవి చూసారా నిండిపోయి ఉంది. ఇంకా మళ్ళీ ఇంకా అవి కూడా మళ్ళీ ఏదైనా కడిగి వేయాలన్నా సరే కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా, అందుకోసమని ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను ఇలాగ లైట్ ఆన్ చేసి. లేకపోతే ఇక్కడ కూడా కొంచెం చీకటిగా ఉంటుంది, కట్టిన అది వేసేస్తాను కదా. ఇక కంపల్సరీ లైట్ వేయాలండి. ఈరోజు బట్టలు వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవ్వదులేండి, ఇంకా మార్నింగ్ వేద్దామని ఇంకా ఆఫ్ చేసేసాను. ఈ పనులు ఉన్నాయి కదా, ఇవి క్లియర్ చేసేద్దామని. అలా మళ్ళీ నైట్ కూడా వంట ఒకటి చేయాలి, కొంచెం పని ఉందిలేండి. ఇంకా అవి కూడా చేసేస్తే సరిపోతుందని ఇంకా నేను పెద్దగా పని ఏం పెట్టుకోలేరు పెట్టుకోలేదు ఈరోజు. ఎలా సండే కదని ఇక్కడ డబ్బా వచ్చేసరి పెద్దది వడియాల డబ్బా అండి. ఇంకా అందులో మన కొద్దిగా అడుగులు ఉంటే ఇంకా పాడేసాను, ఎందుకులే వేయించట్లేదు కదా, వేస్ట్గా పాడైపోతే అందులో పురుగు ఏమైనా పట్టేసి ఉంటుందని పాడేసి ఇంకా క్లీన్ చేసి ఇంకా ఆరిన తర్వాత మరి మూత పెట్టి పక్కన పెట్టేసాను. ఏమైనా వేసుకోవడం ఉంటాయి కదా, ఇంకా గరిటెలు అవి ఇంకా వాటి డబ్బాలు వాటి అవి పెట్టేస్తున్నాను. ఇంకా ఈ లోపు ఆనియన్స్ మగ్గిపోయి ఇంకా టమాటా వేసేస్తున్నాను. ఎందుకంటే దానికి టమాటా అస్సలు కనిపించకూడదండి ముక్కల కింద, అందుకోసమని ముందు వేసేస్తాను ఎప్పుడూను. కాకపోతే మనం బాయిల్ చేసే విధానాన్ని బట్టి ఇంకా మటన్ అయినా సరే చక్కగా మా మగ్గిపోతుంది కూడా, ఉడుకుద్ది కూడాను. ఇంకా అందుకోసం నేను అయితే ఫస్ట్ ఏది చేసినా సరే ముందు టమాటా వేసేస్తాను కనిపించకూడదని. ఇంకా అవి మగ్గిన తర్వాత మళ్ళీ ఇలా మటన్ వేసేసాను. ఇప్పుడు స్వీటీకి అన్నం పెట్టాను కదండి, అది తినలేదు, కొద్దిగా వదిలేసింది. సర్లే తర్వాత నేను తినిపిస్తానులేండి దానికి. ఇంకా నేను మటన్ కూడా మగ్గిన తర్వాత కొంచెం కారం అది వేసేస్తున్నా, కొంచెం అది ఎక్కువే పడుతుంది కారం అది, కొంచెం కూర కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా కారం అందులో కారం ఎక్కువే అండి అలవాటు. స్వీటీ కూడా ఎక్కువ తింటుంది కారం, అది కూడా తక్కువ ఉందనుకోండి తినదు, మన టేస్ట్ దాంది కూడాను. ఇంకా కారం ఒకటి అయిపోవచ్చింది, ఆడించాలండి, లేకపోతే బయటనా తీసుకో, లేకపోతే అమ్మన్న పంపిస్తుంది కదా, అమ్మ ఎలాగా కంపల్సరీ పంపిస్తుంది. లే కాకపోతే ఇంకా పంపించలేదు, ఈ లోపు అయిపోయింది కాబట్టి బయట కొనుక్కోవాలి. ఇంకా వన్ ఇయర్కి వచ్చేలా పంపించేస్తుంది లేండి, వాళ్ళతో పాటు ఆడించేస్తుంది. ఇంకా ఇదిగోండి మటన్ కారం అది వేసేసాను కదా. ఇంక ఇప్పుడు ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేస్తా. స్వీట్ ఏం చేస్తుందని చూస్తే ఇదిగోండి పడుకొని ఆలోచిస్తుంది. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఇదిగోండి ఇంకా మగ్గుతుంది బాగాను, దగ్గరికి అయిపోవచ్చింది లేండి కూర. ఇంకా హాట్ బాక్స్లో వేసేయడమే. ఇంకా నేను ఫస్ట్ అన్నీ వేసేసాను, ధనియాల పౌడర్ కానీ కారం అదండి, కారం వేసినప్పుడే ధనియాల పౌడరు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అదండి గరం మసాలా ఇవన్నీ వేసేసాను కదా, అది మిస్ అయినట్టుంది. ఇంకా మేము లంచ్ చేసేసాం. పెరుగు నాకు కంపల్సరీ పెరుగు కావాలి కదా. ఇంకా తిన్న తర్వాత స్వీట్కి కూడా అన్నం పెట్టేసాను, అది తినేసింది. ఇంక ఈవినింగ్ కరెక్ట్గా ఐదు అయిందండి. ఇంకా పైకి వచ్చాను, ఎండ మాత్రం చూసారా ఎక్కువగానే ఉంది. కాకపోతే ఈరోజు వాకింగ్ వెళ్ళామని చూపించలేదు, మర్చిపోయాను. ఎందుకంటే తను ఇంకా వెళ్ళలేదు, ఇంకా అందుకోసమని ఇక్కడ తొందరగా పని అవుతే కిందకి వెళ్ళాలి కదా అన్న ఆలోచనతో నేను ఇంకా అది గుర్తు రాలేదులేండి మీకు చూపించాలని. సరే అలాగ రోజు రొటీన్గా చూపిస్తున్నాను కదా, కిందన వచ్చినప్పుడు మాత్రం గుర్తు వచ్చింది, మళ్ళీ ఇంకా పైకి రాలేక ఇంక సరే అన్ను అన్నట్టుగా ఇంక నేను ఇంట్లో పనులే చేయటానికి కోసం ఇంకా మళ్ళీ తీయలేదు. కాకపోతే ఇక్కడ చూసారు పుదీనా మొక్కలు చిగురు వస్తుంది, కాకపోతే ఇంకా పెద్దది అనుకోండి ఇంకా ఎక్కువ వచ్చింది. ఇక్కడ మొక్కలు చూసారా వేస్ట్ ఇవన్నీ వచ్చేసినవి. ఇవి ఒక రోజు తీయాలండి, తను తొందరగా వెళ్ళారనుకోండి నాకు ఏదైనా పని చేయడానికి ఉంటుంది.
లేకపోతే లేట్ అవుతాయి. ఇంకా ఇదిగోండి ఇలాగే ఉంటుంది, కొంచెం ఏదో తీయాలనుకుంటాను, ఆ వెళ్ళకపోతే ఇంకా అలా మర్చిపోతాను. ఇంకా ఇలా తొందరగా వెళ్ళిన రోజు ఒక రోజు మాత్రం మొత్తం అంతా మొక్కలు వేస్ట్ ఇవన్నీ తీయాల్సినవి చాలా ఉన్నాయి. చూసి ఎండిపోయినవి కట్టా ఉన్నవి, ఇంకా అవి కూడా తీసేస్తాను. ఇంకా అందులోనే ఇంకోండి చెన్నై మొక్క కూడా వాటర్ ఎక్కువ ఇప్పుడు వేస్తాను, ఒక్క వన్ మినిట్ టూ మినిట్స్లో మళ్ళీ ఆరిపోయినట్టు ఉంటుందండి. కానీ వాటర్ బాగా పీల్చుకుంటుంది ఇది. ఈ మొక్క మెట్టి కూడా బాగుందండి, అందుకే చక్కగా గ్లో కూడా అవుతుంది. ఇంక నేను ఉన్న వాటికి కూడా ఇలా వేసేస్తున్నాను. కాకపోతే అక్కడ మడత పడినట్టుంది, వాటర్ కొంచెం స్లోగా వస్తుందండి. సరే ఇంక ఎలాగ అయిపోయింది కదని అలా వేసేసి ఇంకా పువ్వులు కోస్తున్నాను మార్నింగ్ కోసమని. ఎక్కువ లేవులేండి, కొంచెమే ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ ఉంటే అవే కోస్తున్నాను. ఇంకా ఎలా మారేడు దళాలు కూడా కట్ చేస్తాను కాబట్టి ఇంకా అవి ఇవి సరిపెట్టేద్దాం మార్నింగ్ అని. అందులో పువ్వులు కూడా తిన కూడా ఎక్కువ తీసుకురావట్లేదులేండి, ఇంకా ఇవి అవే సరిపెట్టేయాల్సి వస్తుంది. కానీ చూసుకొని కోసుకోవడము ఇంకా తప్పదు కదా. అక్కడైతే చక్కగా పువ్వులు వచ్చేవి మన అపార్ట్మెంట్స్ దగ్గర, చాలా పెద్ద కొనేదాన్ని. ఇంక ఇక్కడ రావండి, బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అందుకే ఉన్న వాటితోనే అలాగ బాబావారికి పెట్టేయడం తప్ప. ఇక మన మందారాలు ఉన్నాయి చూసారు, ఎందుకో త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచో కొంచెం విచ్చట్లు విడవట్లేదండి, మొగ్గల్లాగే ఉంటున్నాయి. మరి ఎందువల్ల తెలియదు కానీ రోజు కంపల్సరీ వాటర్ వేస్తున్నాను. మళ్ళీ ఏమన్నా మొక్కలకు మందు వేయాలేమో అని ఆలోచిస్తున్నాను. ఇంట్లో ఉందండి, కొంచెం వేస్తాను. ఇవి మాత్రం వేసేసి ఇంకోటి చెప్పాను కదా మారేడు దళాలు అవి కొంచెం కలబంద కట్ చేసానండి. తులసమ్మ, కలబంద, మందారాకులు ఇవి. ఎందుకంటే కొంచెం తలకి ఆయిల్ రాసుకోక హెయిర్ ఊడిపోతుంది బాగాను. ఇంకా కొంచెమే ఉంది ఆయిల్ కూడా ఎక్కువ లేదులేండి, తెప్పించాలి. ఆ కొంచెం ఆయిల్ మట్టి కన్నా వేద్దాం కదా అని ఇంక ఇవి సపరేట్ చేస్తున్నాను. కొద్దిగా కలబంద కట్ చేసాను కదా, మందారాకులు, తులసమ్మను. గోరింటాకు వేయట్లేదండి, ఎందుకంటే నా హెయిరే కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది, ఇంకా గోరింటాకు వేస్తే ఇంకా రెడ్ కలర్ వస్తుందని. కిందకు వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇదిగోండి స్వీట్ చూసారు ఆలోచిస్తుంది, అక్కడ ఏగలను పడుతుంది, అందుకే మంచి దీక్షగా చూస్తుంది. పిలుస్తున్నా సరే అది పలకటం లేదండి, పలకాలా వద్దా అని చూస్తుంది. ఏదో ఒక విసురు చూస్తుంది మాట అండి, బాగోదు కదా పిలిచినప్పుడు పలకకపోతే అన్నట్టుగాను. ఇప్పుడు చూడండి ఒక చూపు చూస్తుంది. ఇంకా తర్వాత అదిగోండి చూసారా మళ్ళీ పట్టించుకోదు. ఇంకా కొబ్బరి చెక్కలు ఉన్నాయండి, అవి కట్ చేసి ఎండబెడితే మళ్ళీ నాకు ఆయిల్ వస్తుంది కదా. ఇంక ఇక్కడ ఇవి కూడాను ఆయిల్లో వెయ్యాలండి. ఇంకా ఒక చిన్న ఆనియన్స్ ఒకటి వేస్తాను, మెంతులు కొబ్బరి నూనెలోకి. ఇక్కడ ఆనియన్స్ ఒకటి తెచ్చారు, అయిపోతే అవి ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఆనియన్స్ కూడా పెట్టేస్తే అక్కడ పని క్లియర్ అవుతుంది కదా. కొబ్బరి ఒకటిలో కొబ్బరి ముక్కలు ఒకటి కట్ చేసే పని ఉంది, అవి కూడా కట్ చేసేయాలి. ఇదిగోండి ఆయిల్ చెప్పాను కదండి మీకు కొంచెమే ఉందని, ఆ కొంచెం ఆయిల్ మట్టుకి ఇలా వేసాను. కొంచెం ఒకసారి కన్నా వస్తే చాలు అన్నట్టుగా ఆనియన్స్ మెంతులు అన్నీ వేసేసాను. కొంచెం కలబంద ఇంకా మందార ఆకులు ఇటువంటివి వేసేసి ఇంకా అది కొంచెం సిమ్లో పెట్టానండి. అది అయిన తర్వాత పక్కన పెట్టేస్తాను. గిన్నెలో కడుగుతున్నాను గిన్నెలు అవి మధ్యాహ్నం లంచ్ చేసి ఉన్నాయి కదా, కడిగేసిన తర్వాత ఇంకా వంట ఒకటి చేయాలి. అందుకోసమని ఇంకా పని పూర్తిగా కొంచెం తొందరగానే మొదలు పెట్టాను, ఎప్పటికి అవుతుందో ఏమిటో అని. ఇంకా ఈ లోపు ఆయిల్ కూడా అయిపోవచ్చింది. అందులో కొంచెం ఆయిల్ ఉందండి. కాకపోతే నాకు ఒక్కసారి కన్నా ఒక టూ టైమ్స్ వన్ టైం అలా వస్తే చాలు. తర్వాత మళ్ళీ ఆయిల్ తెచ్చిన తర్వాత మళ్ళీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం మామూలుగా వేరే ఆయిల్ రాస్తే అస్సలు పడదండి. మామూలుగా ఇలా చేయకుండా అవి ఇలాగ వేయకుండా ఓన్లీ ఉత్త ఆయిల్ వేసుకుని తలకి రాసాను అనుకోండి, హెయిర్ ఇంకా ఊడిపోతుంది. అది ఇలా చేస్తే కొంచెం కంట్రోల్లో ఉంటుంది. అందుకోసమే కొంచెం చేసుకుందామని ఇలా పెట్టాను. ఆయిల్స్ చాలా పోయినా సరే మరి హెయిర్ మరీ ఊడిపోతే మరీ బాగోదు కదండి మనకి, అసలు చాలా ఇష్టం. ఇంకా అందుకే ఇష్టమైనప్పుడు మనం కొంచెం ఇలా పడాలి కదా తిప్పలు, పర్వాలేదు. ఇంకా అది అయింది కదా పక్కన పెట్టానండి. చల్లారిన తర్వాత అప్పుడు రాసుకుంటాను. ఇంకా మరి తలకి రాయక వన్ వీక్ అవుతుంది, ఎందుకంటే తలస్థానాలు ఏమోనండి సగం, అందువల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది. ఇంకా అందులో బాగా ఊడిపోతుంది మామూలుగా కదండి. ఆయిల్ రాస్తేనే అది హెయిర్ కంట్రోల్లో ఉంటుంది, లేకపోతే లేదు అన్నట్టుగా ఉంటుంది. ఇంకా మన హెయిర్ కోసం మనమే చూసుకోవాలి కాబట్టి ఇంకా పక్కన పెట్టాను కదండి. ఇక్కడ గిన్నెలు కూడా కడగడం అయిపోయింది. ఇంకా కూర అది వెయ్యాలండి. ఇంకా స్వీట్ ఇది ఏం చేస్తుందో చూస్తే ఇదిగోండి చూసారు ఎలా చూస్తుందో, నేనేం చేస్తున్నానో ఉన్నానా లేదన్నట్టు. ఇంకా కొబ్బరి ముక్కలు కట్ చేసాను, దేవుడి దగ్గర సామాన్లు కూడా తోమేసి పక్కన పెట్టేసి ఇంకొన్ని కూరకి రెడీ చేస్తున్నాను. కూర చెప్పాను కదండి, కలబోటి అంటారు కదా కొంచెం. ఇంకా అవి బాయిల్ చేసేసి ఇంకొన్ని కొద్దిగా లైట్గా చింతపండు వేద్దామని టమాటాలు వేసి చేస్తున్నా చేయటానికని రెడీ చేసి పెట్టాను. ఆనియన్స్ కూడా మగ్గిపోతున్నాయి. ఇదిగో ఇంకా ఎక్కువగా లెంత్ ఏం చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ తెలిసిందే కదా అందరికీ. ఇంకా మగ్గిన తర్వాత ఇంకా ధనియాల పౌడరు, మసాలా పౌడర్, అల్లం పేస్ట్ అన్నీ వేసేసాను. కలిపేసి మళ్ళీ వాటర్ వేసాను కొంచెం ఎక్కువ, ఎందుకంటే మటన్ కాబట్టి ఇంకా అది బాయిల్ అవ్వాలి కాబట్టి అందుకోసం లే కొంచెం ఆగిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇంకా అది బాగా దగ్గరగా అయిపోవాలండి. అప్పుడు ఇంకా ఆఫ్ చేసేస్తాను. దగ్గరగా అయింది చూసారు, ఎంత పెడితే అంత అయిందో. ఇంకా దగ్గరగా అవ్వాలి కానీ ఇంకా తర్వాత ఎలాగ అది దగ్గరగా అయిపోతుంది కదా అని ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా ఇలా గిన్నెలో కూడా వేసేసి ఇంకా ఒకసారి కరివేపాకు, కొత్తిమీర లేదు కరివేపాకు వేసి ఇంకా మూత పెట్టేస్తా. స్వీట్కి కూడా అన్నం పెట్టాలండి, పాపం దానికి ఈ మధ్యకాలంలో లేట్ అయిపోతుంది కదా. ఇదిగోండి చూసారా నేనేం చేస్తున్నాను, చైర్లో కూర్చున్నానని అది అన్నం అడగడం కోసమని వచ్చింది, అన్నం పెట్టిమని. సరే అన్నం పెడతానులో కూర్చో అని చెప్తున్నాను దానికి. ఇంకోటి దానికి ఇంకా ఎలాగ అన్నం అడిగింది కదా పాపం చాలా రోజుల తర్వాత, అందుకే నేను కొద్దిగా అన్నం కలిపి పెట్టేస్తున్నాను. ఈ రోజైతే మాత్రం చాలా తొందరగా తినేస్తుంది. ఇలా దగ్గరికి చూసారా, చూడడానికి కూడా కలర్ చాలా పడ్డది, కారం కూడా ఎక్కువ పడుతుంది అండి, ఎందుకంటే పులుసు కాబట్టి. ఇంకా ఎలాగా మా ఇంట్లో కూడా కొంచెం కారం ఎక్కువ తింటాంలేండి, అందుకోసం ఇంకా పులుసు వేసేసి కొంచెం రెండు ముక్కలు వేసి దానికి అన్నం కలిపేస్తున్నానండి. చూడడానికి అయితే చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. తినకపోయినా సరే నేను చూడడానికి ఇష్టపడతాను, నాకు కంటికి నచ్చితే చాలా అన్నట్టు ఉంటుంది ఉండాలన్నమాట అండి. ఇంక స్వీట్కి అన్నం పెట్టిస్తాను, కలిపేసి ఇంకొంచెం చల్లారిన తర్వాత పెడితే తినడానికని వచ్చింది కదా. ఇంకా తింటున్నంత వరకు తింటది, ఒకవేళ తినలేదనుకోండి నేను తినిపించేస్తాను, మనకు అలవాటే కాబట్టి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.